ప్రస్తుతం టెక్నాలజీ పెరిగిన కారణంగా భారతదేశంలో చాలామంది ఈ లావాదేవీలను కేవలం మొబైల్ ఫోన్లను యూజ్ చేసి సులభంగా చేసేస్తున్నారు. అయితే ఇలా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ నేపథ్యంలో చాలామంది స్కామర్లు అమాయకుల నుంచి భారీ మొత్తంలో దోచుకుంటున్నారు. ఇలాంటి సంఘటనలకు సంబంధించిన అనేక వీడియోలు కూడా మనం చూసే ఉన్నాం కదా. ఇకపోతే రీసెంట్గా కొందరు చిన్న చిన్న వ్యాపారులను టార్గెట్ చేసుకొని వారి వద్ద ఉన్నటువంటి స్కానర్ల స్థానంలో వేరే స్కానర్ల నుంచి వారికి వచ్చేటువంటి డబ్బులను ఇంకొకరి అకౌంట్లకు వెళ్లేలా మోసం చేస్తున్నారు. డీటెయిల్స్లోకి వెళ్దాం. ఓ వ్యక్తి చిరు వ్యాపారులు నిర్వహిస్తున్న తోపుడు బండ్ల దగ్గరికి వెళ్ళి ఆ బండ్ల దగ్గర ఉన్న స్కానర్లను పరిశీలించి అక్కడ జరుగుతున్న మోసాన్ని బయటపెట్టాడు. మామూలుగా చిరు వ్యాపారులు వారి బండి వద్ద వారికి సంబంధించినటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసేందుకు వీలుగా కొన్ని స్టిక్కర్లను బయట అంటించుంచుతారు. ఇది గ్రహించిన కొందరు మోసగాళ్లు ఆ స్కానర్లపై వారికి సంబంధించిన క్యూఆర్ కోడ్ స్కానర్ను అతికించి వెళతారు. దీంతో ఎవరైనా చిరు వ్యాపారుల వద్దకొచ్చి వారికి చెల్లించాల్సిన మొత్తాన్ని స్కాన్ చేసి చేసినప్పుడు ఆ డబ్బులు వారికి చేరడం లేదు, వేరే అకౌంట్లోకి వెళ్ళిపోతున్నాయి. ఇదే విషయాన్ని ఆ వ్యక్తి క్యూఆర్ కోడ్ పైన ఉన్న మరో క్యూఆర్ కోడ్ను తీసి చూపించాడు. కాబట్టి మీరు కూడా ఈ లిస్ట్లో ఉన్నారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఎవరికి డబ్బులు ఊరికే రావు. కాబట్టి ఇలాంటి పనులు చేసే మోసగాళ్ల వల్ల అనేక కుటుంబాలు రోడ్డు పాలవుతున్నాయి. కాబట్టి మీరు కూడా ఏదైనా వ్యాపారం చేస్తున్నట్లయితే మాత్రం ఇలాంటి పొరపాట్లు జరగకుండా ఒకటికి రెండు సార్లు మీ అకౌంట్కు వినియోగదారుడు డబ్బులు పంపించాడా లేదా అని చెక్ చేసుకోవడం మంచిది. మరీ ముఖ్యంగా ఈ క్యూఆర్ కోడ్కు సంబంధించి సౌండ్ బాక్స్ ఉపయోగించడం వల్ల చాలా వరకు ఇలాంటి అనర్థాల నుంచి తప్పించుకోవచ్చు.